హాయ్ ఎవ్రీవన్, భోజనం తినే సమయంలో పాటించాల్సిన కొన్ని విషయాలను గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆహారం తినే సమయంలో మాట్లాడితే ఎంత తింటున్నామో తెలియదు. మాటల వల్ల పొలమారడం జరిగి మనకు అసౌకర్యం కలగవచ్చు. ఎక్కువ తిన్న ఆహారం శక్తిని కలిగించదు. టీవీ చూస్తూనో న్యూస్ పేపర్ చదువుతూనో కబుర్లు చెబుతూ తింటే ఆహారం రుచి తెలియదు. భోజనం చేసే సమయంలో ఏమైనా పాదులాటలు జరిగి ఇతరులతో గొడవలు పడితే భోజనానికి అర్ధాంతరంగా ముగింపు జరగవచ్చు. ఇంటిలోని వారందరూ ఒక్కసారి ఈ గొడవతో అర్ధాకలితో పడుకోవాల్సి రావచ్చు. భోజనం మౌనంగా ఎందుకు చేయాలంటే ప్రశాంతంగా భుజించే ఆహారమే శక్తిని కలిగించి అమృతంగా మారుతుంది, నరనరాలకు పుష్టినిస్తుంది. మనం రోజుకి లక్ష రూపాయలు సంపాదించిన నాలుగు ముద్దల అన్నం కోసమే కదా. ఇంతటి ముఖ్య అవసరాన్ని తొందరగా ముగించడం మంచిది కాదు. కాబట్టి భోజనం చేసేటప్పుడు కొన్ని నియమాల్ని పాటిస్తే ఆరోగ్యంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. తినేటప్పుడు కింద కూర్చొని తినడం చాలా మంచిది. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.